వద్దొద్దు మామ ఓ మేన మామ నవిలేత నడుములు నలుపొద్దు మామ, వద్దొద్దు మామ ఓ మేన మామ నవిలేత నడుములు నలుపొద్దు మామ, వద్దొద్దు మామ. కట్టెలకు నీ పోతే కన్ను గీటకు మామ, కట్టెలకు నీ పోతే కన్ను గీటకు మామ, కన్ను గీటిన కట్టే కలమండ దోయ్ మామ, కన్ను గీటిన కట్టే కలమండ దోయ్ మామ, వద్దొద్దు మామ వద్దొద్దు మామ ఓ మేన మామ నవిలేత నడుములు నలుపొద్దు మామ, వద్దొద్దు మామ ఓ మేన మామ నవిలేత నడుములు నలుపొద్దు మామ. అందరికీ నమస్కారం. Navyandhra talent HKTV ఈరోజు చిన్న హోతూరు గ్రామం, వజ్రకరూరు మండలం, అనంతపురం జిల్లాకి విచ్చేసింది. ఇక్కడ మంచి సీనియర్ కళాకారిణి శ్రీమతి జె వన్నూరమ్మ గారు ఉరఫ్ షాంపూ గారిని ఈరోజు మనం ముఖాముఖి కార్యక్రమంలో కలవబోతున్నాం. నమస్కారం అక్క.
నమస్కారం.
మీ గురించి మన ప్రేక్షకులు పరిచయం చేయండి.
నా పేరు జె వన్నూరమ్మ ఓరాఫ్ షాంపూ. మాది చిన్నహోతూరు గ్రామం, వజ్రకరూరు మండలం, అనంతపురం జిల్లా.
అక్క, కార్యక్రమంలోకి వెళ్ళే ముందు ఒక మంచి భక్తి గీతంతో స్టార్ట్ చేద్దామా? మీకు వచ్చింది ఏదైనా?
నడిచే నావను నడి సంద్రములోన నావికుడవు నీవేవో సాయి బాబా. నడిచే నావను నడి సంద్రములోన నావికుడవు నీవేవో సాయి బాబా. హైలెస్సా లెస్సా హైలెస్సా సాయిషా సాయి జగదీశ. హైలెస్సా లెస్సా హైలెస్సా సాయిషా సాయి జగదీశ. నీ కరుణే తెరచాప చూపే చుక్కాని సాగే నావా మోక్షపు దరిచేరా కడలిని ముంచేవో కన్నీట ముంచేవో. ఆ కడలిని ముంచేవో కన్నీట ముంచేవో కరుణించి మమ్ములను నీ దరికి చేర్చేవో. కరుణించి మమ్ములను నీ దరికి చేర్చేవో. బ్రతుకుల దరి చేర్చి భారమెల్ల నీవేనయ్యా. హైలెస్సా లెస్సా హైలెస్సా సాయిషా సాయి జగదీశ హైలెస్సా లెస్సా హైలెస్సా సాయిషా సాయి జగదీశ.
చాలా మంచి పాట అక్క, అద్భుతంగా పాడావు. అలాగే మీ వాయిస్ కూడా ఫస్ట్ టైం నేను వింటున్నా, చాలా అద్భుతంగా ఉంది అక్క.
Thank you అక్క.
మీకు ఈ కళారంగంలో అంటే మీరు సాంగ్స్ ఏ అంటే ఏ వయసు నుంచి పాడేవాళ్ళు, పాటలు పాడుతున్నారు?
మేము వచ్చేసి నాలుగో తరగతి నుంచే నేర్చుకున్నాము అక్క. తొమ్మిది పది సంవత్సరాల నుంచి పాటలు పాడేది నేర్చుకున్నాము. మాకు ఆర్డిటీలో ట్యూషన్ చెప్పే సారు శివశంకర్ సార్ ఉండేవారు. ఆ సారు పాటలు పాడేది నేర్పిస్తున్నాడు. ఆర్డిటి సంస్థ వచ్చినప్పుడు మా cultural organiser sir Venkatrao sir, A T L sir Giridhar sir అనే సారు ఉండేవారు మేడం. ఆ సారు వాళ్ళ ఆధ్వర్యంలోన గుంటకల్లో నా ఘంటసాల వారి జయంతి
ఉత్సవాలకు వెళ్ళారా
ఉత్సవాలకు వెళ్ళి రాష్ట్ర స్థాయి పాటల పోటీల్లోనూ పాల్గొనడం జరిగింది. అక్కడ రత్నకుమార్ సార్ అని ఘంటసాల సార్ గారి కొడుకు, ఆయన చేతుల మీదుగా ప్రైజ్ తీసుకోవడం.
అక్క? మీరు ఘంటసాల జయంతి ఉత్సవాల్లో పాటలు పాడాను అన్నారు కదా, అక్కడ సెకండ్ ప్రైజ్ కూడా మీకు వచ్చింది. అయితే మీరు అక్కడ పాడిన పాట ఏదైనా మనం ప్రేక్షకుల కోసం?
అందమే ఆనందం, అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం.
చాలా అద్భుతంగా ఉంది అక్క, చాలా బాగా పాడారు. అప్పటి పాట మంచిగా గుర్తుపెట్టుకుని కూడా పాడారు ఇప్పుడు. అలాగే అక్క, మీరు అంటే ఆ ప్రోగ్రాం అంటే ఆ పోటీలకు ఒకటే వెళ్ళొచ్చారా, లేదంటే ఇంకా ఏదైనా పోటీలకి వెళ్ళారా? లేదంటే ఆర్డిటి సంస్థ అన్నారు, అక్కడ సంగం బడిలో నేర్చుకున్నాను అన్నారు, మరి ఆ సంగం బడి ద్వారాగా ఏమన్నా ఆర్డిటి మెయిన్ ఆఫీస్లో పాడడం కానీ ఆర్డిటి వాళ్ళు ఎక్కడన్నా మిమ్మల్ని పంపించడం కానీ జరిగిందా?
చాలా ప్రోగ్రామ్స్కి వెళ్ళామక్క. గుంటూరు జిల్లా చిలకలూరుపేటలోన ఈ పాటల పోటీలు పెట్టినప్పుడు పోయి ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. సునీల్ అని మా విలేజ్ అన్నయ్యే, ఆయన్న నేను డ్యూయట్ సాంగ్స్ రెండు పాడాము. మళ్ళీ కడవలకుంట విలేజ్ నుంచి ఒక అన్న వచ్చినాడు బ్రహ్మయ్య అని, ఆయన్న నేను ఒక రెండు సాంగ్స్ పాడాము.
మీరు సోలోగా పాడింది అంటే గుంటూరు జిల్లా చిలకలూరిపేట అంటే అఖిల భారత రాష్ట్ర స్థాయిలో కదా పాడారు.
అఖిల భారత స్థాయి పాటల పోటీలు.
మరి అక్కడ మీరు సోలోగా పాడిన పాట ఏంటి ఒకసారి ఒకసారి ప్రేక్షకులు?
తానే మారిన సాంగ్. తానే మారినా గుణమే మారినా దారే తెన్నులేనే ఈ తీరాయనా తానే మారినా గుణం నే మారినా దారే తెన్నులేనే లేక ఈ తీరాయనా.
సోలోగా ఈ పాట పాడారు, చాలా అద్భుతంగా ఉంది. అలాగే డ్యూయట్ పాడిన పాట ఏంటక్క ఒకసారి మనం?
ఓ చిగురాకులలో చిలకమ్మ చిన్న మాట వినరావమ్మా, ఓ మరుమల్లెలలో రామయ్యా మంచి మాట వినరావయ్యా.
ఓ చిగురాకులలో చిలకమ్మ.
సరే అక్క, ఈ పాట పాడి ఎన్ని సంవత్సరాలు అయింది మీరు చిలుకలూరుపేటలో?
చాలా సంవత్సరాలు అయిపోయింది అక్క.
ముప్పై సంవత్సరాలు.
ఎప్పుడో మేము పదేళ్ళు పన్నెండేళ్ళు పిల్లలప్పుడు పాడిన పాటలు ఇవి.
అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా గుర్తుపెట్టుకుని పాడారు, బాగానే పాడారు. అలాగే అక్క, ఇప్పుడు మీరు అంటే ప్రస్తుతం ఏం చేస్తున్నారు?
మేము ప్రస్తుతం అయితే రైల్వే కోడూరులో ఉంటున్నాం అక్క.
ఉమ్,
ముగ్గురాయి పని అని అక్కడంతా ఆ సైడ్ మొత్తం మా పనే చేసేది.
ఉమ్,
ముగ్గురాయి పనికే డైలీ పని పోతాం.
అవునా? అయితే మరి ఎంతవరకు చదువుకున్నారు మీరు?
నేను టెన్త్ కంప్లీట్ చేసిన అక్క అంతే.
టెన్త్. అంటే మరి ఇంకా ఆర్డిటి నుంచి అప్పటి నుంచి ఏం పిలుపు ఏం రాలేదా? అంటే ప్రోగ్రామ్స్ కావచ్చు.
రీసెంట్గా ఓ ప్రోగ్రామ్కి అయితే వెళ్ళాను అక్క.
ఉమ్,
ఈ ఆడపిల్లల గురించి సాంగ్స్ వాళ్ళు సార్ వాళ్ళే నేర్పించి టూ సాంగ్స్ ఏమో నేర్పించి వాళ్ళే పాడించినారు గుంతకల్లో.
ఉమ్, ఉహుం.
ఆ రోజు పోయి వజ్రకారుల్లోనూ ఈవెంట్ చేసి
సరే అక్క, టెన్త్ క్లాస్ తర్వాత చాలా మందిని మ్యూజిక్ కాలేజీకి అంటూ పంపించారు కదా ఆర్డిటి సంస్థ, మిమ్మల్ని అలాగే ఏమైనా పంపించారా?
పంపించారు మేడం.
ఉమ్,
తిరుపతి ఎస్వి మ్యూజిక్ కాలేజీలో జాయిన్ చేసినారు, సంగీతం కాలేజీలోన.
ఉమ్,
నాకే హెల్త్ ఇష్యూస్ వచ్చి మధ్యలోనే డ్రాప్ అయిపోయినాను.
ఉమ్. అంటే ఎన్ని సం- ఎన్ని సంవత్సరాలు ఉన్నారా, నెలలు ఉన్నారా అక్కడ?
ఎనిమిది నెలలు మాత్రమే ఉన్నాను మేడం, అప్పుడే వచ్చేసినాను.
ఎనిమిది నెలలు.
ఇంకా
తర్వాత మరి అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఏం చేశారు?
ప్రస్తుతానికైతే అక్కడి నుంచి వచ్చినప్పటి నుంచి చేనులో పనులు, ఇంట్లో పనులు వాటితోనే సరిపోయింది. ఇంకా రెండు వేల పద్నాలుగులో మ్యారేజ్ అయిపోయింది.
ఉహుం.
ఇంకా తర్వాత ఆర్డిటి సంస్థ నుంచి ఎలాంటి పిలుపు లేదు. మా పా మా పాటికి మేము మా ఇంటి మా ఇంట్లో ఉండిపోయినాము. ఇంకా అదే
మరి ఇంత టాలెంట్ ఉండి మీరు ఆర్డిటి సంస్థ అంటే మిమ్మల్ని పిలవలేదులేండి. మరి మీరు ఏమన్నా బయట ప్రోగ్రామ్స్ లేదా ప్రైవేట్ సాంగ్స్ ఏమైనా పాడటం కానీ, మిమ్మల్ని ఎవరైనా పర్సనల్గా బయట ప్రోగ్రామ్స్ పిలవడం కానీ జరిగిందా?
పిలవలేదు మేడం, ఎవరు పిలవలేదు. అయినా పిలిచినా పంపిస్తారో లేదో అన్న అనుమానంతో నేను ఎక్కడికి బయటకు వెళ్ళడం లేదు అసలు.
అవునులేండి. అంటే మరి మీ ఆయన ప్రోత్సాహం ఎలా ఉంటుంది, మీ హస్బెండ్ది?
ప్రోత్సాహం అంటే మామూలే విలేజ్ కాబట్టి ఎవరేమనుకుంటారో అన్న థాట్స్ ఎక్కువ ఉంటాయి కదా, పంపించరు అనే కన్ఫామ్గా వీటన్నిటికీ దూరంగా ఉండిపోయినాము.
హ్మ్. అంటే మీరు అనుకున్నారా పంపించరా అని?
ఇప్పుడైతే అడగాలి. ఆ!
పంపించరు పంపించరేమో అనే అనుమానంతో మీరు ఆగిపోయారు.
ఆ! అనుమానంతో నేనే ఆగిపోయినాను.
కానీ మరి ఆయనకి తెలుసా మీరు పాటలు పాడతారని, ఇంతకుముందు మంచి మంచి అవార్డులు తెచ్చుకున్నారనే విషయం ఆయనకు తెలుసా?
హ్మ్. తెలుసు.
మరి ఆ తెలిసినప్పుడు మిమ్మల్ని ఏం ప్రోత్సహించలేదా? మీరు నువ్వు ఎందుకు ఇలాగే ఉంటున్నావు ముందుకే?
నీ ఇష్టం, నీ లైఫ్ నీ ఇష్టం. నేనైతే ఆర్గ్యూస్ చేయను అని చాలా సార్లు చెప్పినారు. కాకపోతే నేనే ప్రెజెంట్ ఏమంటే ఎవరో ఏమనుకుంటారు, పెళ్ళి అయిపోయినాక అంతా అయిపోయినట్టే కదా ఆడపిల్లలకి అన్నట్టు నేను ఇంకా బయట ప్రపంచం వైపుకి రాలేదు ఇంకా.
హ్మ్. అవునులెండి. అంటే మీతో పాటు పాడిన వాళ్ళందరూ ఈరోజు మంచి మంచి పొజిషన్‌లో ఉన్నారు. మరి మీరు మాత్రం ఎందుకు అలాగా అనుకున్నారు? మంచి వాయిస్ కదా! అన్
అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంకా అవేం లేవు మేడం. మర్చిపోయాం ఇంకా మొత్తం మర్చిపోయాం.
అక్క, ఈ పాటలే కాకుండా ప్రైవేట్ సాంగ్స్ కూడా పాడతానంటున్నారు కదా! మన ప్రేక్షకుల కోసం ఏదైనా ఒక మంచి
ఒక్కనాడు కూడా ఒక్కనాడు కూడా హాయిమన్న నిద్ర నా కన్ను తీయలేదు. నిన్ను తలుచుకొని ఏడిస్తే నీ చేయి నా చెంప తుడవలేదు. ఒక్కనాడు కూడా హాయిమన్న నిద్ర నా కన్ను తీయలేదు. నిన్ను తలుచుకొని ఏడిస్తే నీ చెయ్యి నా చెంప తుడవలేదు. తప్పు ఎవరిది కన్నా వద్దంటూ వదిలేసి పోతున్నావు. కొట్లాట పడుతున్న నాన్న సావంచు దారుల్లో నా ప్రాణము. న్యాయమే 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 నీకు కాదు, నన్ను నన్ను చూసి నవ్వుకుంటున్నావు. గుండె గోస చిన్నది కాదు, చూస్తూ ఉన్నాడు ఆ దేవుడు. న్యాయమే నీకు కాదు, నన్ను చూసి నవ్వుకుంటున్నావు. గుండె గోస చిన్నది కాదు, చూస్తూ ఉన్నాడు ఆ దేవుడు.
చాలా మంచి పాట పాడావు అక్క, లవ్ ఫెయిల్యూర్ సాంగు. అక్క, మరైతే ఇప్పుడు ప్రస్తుతం మీరు ఏం చేయాలనుకుంటున్నారు? అంటే ఇంక ఇంట్లో పనేనా? లేదంటే ఎక్కడైనా ప్రోగ్రామ్స్‌కి వచ్చే అవకాశం ఉందా?
అవును.
ఏంటి?
ఏమో ఇంతవరకు అయితే ఆఫర్స్ అయితే ఏం రాలేదు మేడం.
హ్మ్.
వస్తే ఒకవేళ చూడాలి.
వస్తే వెళ్ళండి, మంచి వాయిస్ కదా! ఎందుకు ఊరికనే ఇంట్లోనే ఉండి వేస్ట్ కదా! సరే అక్క, ఇంత మంచి టాలెంట్ పెట్టుకొని మీరు బయట వెళ్ళి ప్రోగ్రామ్ చేయడానికి చాలా భయపడుతున్నట్టున్నారు. అంటే మీ ఇంట్లో వాళ్ళు ఎవరు వద్దని చెప్పట్లేదు, కానీ మీకు మీరు అనుకుంటున్నారనమాట. అంటే నేను ఎందుకు చేయడం, పెళ్ళయింది కదా అని.
ఉమ్.
మీరు అట్లేం అనుకోకండి. మీలాంటి వాళ్ళు పెద్ద పెద్ద పిల్లలు ఉన్న వాళ్ళు కూడా బయట వెళ్ళి ప్రోగ్రామ్ చేస్తున్నారు. టాలెంట్ ఉన్నప్పుడు ఎందుకక్క ఇంట్లో ఉండాలి? కాబట్టి మీరు తప్పకుండా ప్రోగ్రామ్ చేయండి. మీరు ఒకవేళ ప్రోగ్రామ్ చేయాలి అని అనిపిస్తే మిమ్మల్ని ఎలాగ సంప్రదించాలి? మీ నెంబర్ ఏదైనా
నా నెంబర్ అయితే ఉంది అక్క,
చెప్పండి ఒకసారి.
nine one double seven one five seven eight two six. ఎవరైనా ప్రోగ్రామ్స్ పిలవాలనుకున్నా, ఏవైనా ప్రోగ్రామ్స్ నన్ను కాంటాక్ట్ చేయాలనుకున్నా నా పేరు వన్నూరమ్మ. నా నెంబర్ వచ్చేసి nine one double seven one five seven eight two six. ఎవరికైనా ప్రోగ్రామ్ పిలవాలనుకుంటే ఆ నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు.
ఎలాంటి పాటలు
ఎలాంటి పాటలకైనా సరే వచ్చి ప్రోగ్రామ్ చేసేకి ఇంట్రెస్ట్ ఉంది, రాగలుగుతాను.
కానీ మీ మేము అడగగానే మీ విలువైన సమయాన్ని మనం నవ్యాంధ్ర టాలెంట్ హెచ్కే టీవీకి మీ అనుభవాలను పంచినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు అక్క.
మరిన్ని వీడియోస్ కోసం నవ్యాంధ్ర టాలెంట్ హెచ్కే టీవీని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను కూడా క్లిక్ చేయండి.